పౌలు అంటున్నాడు అండి, ఫిలేమోనులో పగ కోసం మాట్లాడలేదు, ఫిలేమోనులో పగ కోసం మాట్లాడలేదు. ఫిలేమోనులో ఉన్న ప్రేమ కలిగిన మాట అంట అపోస్తులైన పౌలుని ఆదరించిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను అడుగుతున్నాను, నీ మాట నీ దైవజనుని ఆదరణ కలిగించే మాటగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ మాట నీ సంఘాన్ని ఆదరించే మాటగా ఉండాలి. నీ మాట నీ కుటుంబాన్ని ఆదరించే మాటగా ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా నీ కుటుంబంలో ఏదైనా గొడవ జరిగింది అనుకోండి, నీ భర్తే కోపంతో ఉన్నాడు అనుకోండి, అప్పుడు భార్యగా ఏమయ్యా ఎందుకయ్యా అంత కోపము, ఊరుకో, దేవుడు చూసుకుంటాడులే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది ప్రేమ కలిగిన మాట. ఒకవేళ నీ భార్య కోపంతో ఉందనుకో, నీ భార్యతో అమ్మాయి ఎందుకంత కోపం, దేవుడు చూసుకుంటాడులే అని ప్రేమ కలిగిన మాటతో నీ కుటుంబాన్ని నిమ్మలపరచాలి. మన జీవితంలో మనం కొంతమందిని మర్చిపోతాం. మన జీవితంలో మనల్ని ఆదరించే వారిని, మనల్ని ప్రేమించే వారిని, మన దుఃఖంలో మన కన్నీటిని తుడిచేవారిని మనం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. పౌలు గుర్తుపెట్టుకున్నాడు, ఏమంటే చెరసాలలో గుర్తుపెట్టుకున్నాడు. ఫిలేమోనా, ఇదిగో నీ ప్రేమను బట్టి నేను అనేక సార్లు ఆదరించబడ్డాను.